అన్నపూర్ణ అనే పదం సంస్కృతం నుండి ఉద్భవించింది. దీని అర్థం ఆహారం మరియు పోషణను ఇచ్చేది. అన్నం అంటే ఆహారం లేదా ధాన్యాలు మరియు పూర్ణ అంటే పూర్తి, సంపూర్ణ మరియు పరిపూర్ణ అని అర్థం. హిమాలయాల్లోని పర్వతానికి ఆమె పేరు పెట్టారని నమ్ముతారు. ఎందుకంటే ఆ దేవత పర్వతాల రాజు హిమావతుడి కుమార్తెలలో ఒకరిగా నమ్ముతారు. ఆహార పదార్థాలతో ఆమెకున్న అనుబంధాన్ని పరిగణలోకి తీసుకుని పాశ్చాత్య ప్రపంచం ఆమెను హిందూ వంట దేవత అని పిలుస్తుంది. అన్నపూర్ణ యొక్క ప్రతిమను ఎర్రటి రంగు కలిగిన యువ దేవతగా వర్ణిస్తాయి. ఆమె ముఖం పూర్ణ చంద్రుడిలా గుండ్రంగా, మూడు కళ్ళు, నాలుగు చేతులు కలిగి ఉంటుంది. దిగువ ఎడమ చేయి రుచికరమైన గంజితో నిండిన పాత్రను పట్టుకుంటున్నట్లు చిత్రీకరించబడింది. కుడి చేయి వివిధ ఆభరణాలతో అలంకరించబడిన బంగారు గరిటెతో ఉంటుంది. మిగిలిన రెండు చేతులు అభయ మరియు వరద భంగిమలను వర్ణిస్తాయి. ఆమె మణికట్టు, పట్టీలు మరియు ఛాతీపై బంగారు ఆభరణాలతో చిత్రీకరించబడింది. ఆమె తలపై చంద్రవంకతో సింహాసనంపై కూర్చొని ఉంది. కొన్ని చిత్రణలలో శివుడు ఆమె కుడివైపున భిక్షాటన పాత్ర పట్టుకొని నిలబడి ఆమెను భిక్షాటన చేస్తున్నట్లు చూపబడింది.